ఉత్తరాదిన స్మార్ట్ సిటీలుగా పేరు తెచ్చుకున్న నగరాలు సైతం వరదలకి వణికిపోయాయి. మురుగునీటి పారుదల వ్యవస్థ సరిగ్గా లేకపోవటం, ఆక్రమణలతో నగరాలు అతలాకుతలమయ్యాయి. mumbai, పూణే, నోయిడా ఇలా దాదాపు అన్ని నగరాల పరిస్థితి ఇంతే. ఈ మధ్య ఢిల్లీలో ఎలాంటి దారుణ పరిస్థితులు నెలకొన్నాయో చూసాం. ఇవన్నీ చూస్తున్నా ఇంకా హైదరాబాద్ పాలకులు మేలుకోకపోవటం దారుణం. హైదరాబాద్లో సరిగ్గా గంట సేపు వర్షం బాగా కురిస్తే దాదాపు 5 గంటలు ట్రాఫిక్ జామ్ అవుతుంది. ప్రభుత్వం మారింది, ఇప్పటికైనా పాలకులు వరద నివారణ చర్యలపై దృష్టి పెడతారా? వరదలు వచ్చాక చేసే సాయం కంటే ముందు జాగ్రత్తలే ప్రభుత్వాలకి మంచి పేరు తెస్తాయి. ఆ మధ్య హైదరాబాద్ వరదల్లో బండికి బండి, కారుకి కారు ఇస్తామని ప్రస్తుత కేంద్ర మంత్రి బండి సంజయ్ చేసిన వ్యాఖ్యలు వైరల్ అయ్యాయి. వరదల తర్వాత జరిగిన కార్పొరేషన్ ఎన్నికల్లో బండి వ్యాఖ్యలకి పెద్దగా ఫలితం కనపడకపోయినా అధికార బీఆర్ఎస్ మాత్రం అష్ట కష్టాలు పడాల్సి వచ్చింది. కానీ 10 ఏళ్ల అధికారంలో బీఆర్ఎస్ వరదలకి పరిష్కారం చూపించలేకపోయింది. ఇప్పటికీ హైదరాబాద్లో భారీ వర్షాలు పడితే పరిస్థితి అల్లకల్లోలమే. హైదరాబాద్ వర్షాలకు అమీర్పేట, పంజాగుట్ట, ఖైరతాబాద్, సికింద్రాబాద్ ఏరియా దాదాపు ప్రధాన ప్రాంతాలు అన్నీ జలమయమవుతాయి. అటు సిటీకి దూరంగా ఉండే ప్రాంతాల్లో కూడా నీరు నిలబడిపోతోంది. ఆ నీరంతా డ్రైనేజీల ద్వారా బయటికి వెళ్లే మార్గం సక్రమంగా లేకపోవడంతో రోడ్డుపైకి వచ్చి చేరుతుంది. అలా రోడ్డుపైకి చేరిన నీటిలో వాహనాలు వెళ్ళలేక ట్రాఫిక్ జామ్ అవుతుంది. అంటే వర్షం పడితే చాలు సగటు హైదరాబాద్ వాసి కష్టాలు పడాల్సిందే. హైదరాబాద్లో ఇంటి నిర్మాణాల కోసం చెరువులు, కుంటలు, నాలాలు అన్ని ఆక్రమణకి గురయ్యాయి. రాజకీయ నాయకులు కూడా చూసి చూడనట్టు ఊరుకున్నారు. ఓట్ల కోసం, అనుచరుల కోసం, కబ్జా సొమ్ములో వాటాల కోసం రాజీపడ్డారు. ఇప్పుడు ఆ ప్రతిఫలం అందరూ అనుభవించాల్సి వస్తోంది. వర్షాలు పడితే కూకట్పల్లి తర్వాత కొత్తగా ఏర్పాటైన పలు కాలనీల్లోకి నీరు వరదలా వస్తోంది. రోడ్లపైన కాలువలు ప్రవహిస్తున్నాయి. వర్షాలు పడినప్పుడు ఆయా ప్రాంతాల నుంచి ప్రజలు బయటికి రావాలంటేనే భయపడాల్సిన పరిస్థితులు నెలకొంటాయి. హైదరాబాద్ జనాభా ఊహించని స్థాయిలో పెరిగిపోతోంది. జనాభా పెరిగినా దానికి తగ్గట్టుగా డ్రైనేజీ వ్యవస్థ సామర్థ్యాన్ని పెంచడం ప్రభుత్వాలకు సాధ్యం కావటం లేదు. దానికి తోడు ఆక్రమణలు ఈ సామర్థ్యాన్ని మరింత తగ్గిస్తున్నాయి. మ్యాన్ హోల్ మరణాలు ఇప్పుడు కాస్త తగ్గాయి, కానీ నాలాల్లో కొట్టుకుపోయిన వారి సంఖ్య మాత్రం తగ్గలేదు. వర్షపాతాలకి పాత కట్టడాలు కూలిపోయి చనిపోతున్న వారి సంఖ్య కూడా ఇటీవల పెరుగుతోంది. వీటన్నిటికీ శాశ్వత పరిష్కారం చూపించాల్సి ఉంది. కొత్త ప్రభుత్వం మూసీ ప్రక్షాళన కోసం 1,50,000 కోట్ల రూపాయలు ఖర్చు పెడతాను అంటోంది. మూసీ పరిసరాలని సుందరంగా తీర్చిదిద్దుతాము అంటోంది. అదే సమయంలో హైదరాబాద్ డ్రైనేజీ వ్యవస్థపై గతంలో revanth reddy ఘాటు విమర్శలే చేశారు. సీఎం అయ్యాక ఆయన ఏ స్థాయిలో మార్పు చూపెడతారు అనేది తేలాల్సి ఉంది. వర్షాలు పడినప్పుడు రెయిన్ కోట్లు, పెద్ద పెద్ద గొడుగులు వేసుకొని మేయర్, అధికారులు, కార్పొరేటర్లు బయటకు వస్తారు. చెట్లు తొలగిస్తూ డ్రైనేజీలని శుభ్రం చేస్తూ ఫోటోలు దిగి సోషల్ మీడియాలో ప్రచారము చేసుకుంటారు. కానీ శాశ్వత పరిష్కారం మాత్రం ఎవ్వరూ చూపించలేకపోతున్నారు.
ఎంత వర్షం పడినా ఎక్కడి నీరు అక్కడే డ్రైనేజీ కాలువల ద్వారా మూసీలోకి వెళ్లిపోయే పరిస్థితి మాత్రం కల్పించలేకపోతున్నారు. పూడికతీత కూడా సిబ్బందికి పెద్ద సమస్యగా మారింది. ఎక్కడి చెత్త అక్కడే డ్రైనేజీల్లో వేస్తూ ప్రజలు కూడా కష్టాలు కొని తెచ్చుకుంటున్నారు అని అనిపిస్తోంది. ఆ మధ్య హైదరాబాద్లో డ్రైనేజీలు శుభ్రం చేస్తుంటే పరుపులు, దిండ్లు, పాత గుడ్డలు ఇలా అన్నీ అందులోనే కనబడ్డాయని మాజీ మంత్రి కేటీఆర్ ప్రస్తావించారు. ప్రజల్లో కూడా మార్పు రావాలి అని ఆయన కోరారు. ప్రజలలో మార్పు రావడంతో పాటు ప్రభుత్వాలు కూడా ఈ సమస్యలపై సీరియస్గా దృష్టి సాధిస్తేనే ఫలితం ఉంటుంది. కొత్తగా వచ్చిన congress ప్రభుత్వం ఏమైనా హైదరాబాద్ వరద సమస్యకి పరిష్కారం చూపిస్తుందేమో చూడాలి.
ఈ వీడియో కనుక మీకు నచ్చినట్టయితే లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేయండి. అలాగే పక్కనే ఉన్న బెల్ ఐకాన్ని క్లిక్ చేయండి.